నమస్తే, welcome to S eight news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం మాదిగల చిరకాలపు ఆకాంక్ష, ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటం సుప్రీంకోర్టు A B C D వర్గీకరణ రాష్ట్రాలే చేసుకునే విధంగా స్పష్టమైన తీర్పునిచ్చింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మాదిగల వెనుకబాటు నుంచి గుర్తు చేసి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ప్రారంభించారు. షెడ్యూల్ కాస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలు వారి కులాల దామేషాలు ప్రకారం A B C D వర్గీకరణ అయితేనే అన్ని కులాలు బాగుపడతాయని, ముఖ్యంగా మాదిగ, మాది కుల ఉపకులాలు వెనుకబాటుతనం వర్గీకరణ అయితేనే పొందుతుందని, విద్య ఉద్యోగాలు రిజర్వేషన్ ఫలాలు అందుతాయని ఉద్యమం ప్రారంభించి ప్రభుత్వం మీద పోరాటం చేసి రెండు వేల సంవత్సరంలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు A B C D వర్గీకరణ చేయడం జరిగింది. చైర్మన్లు బూదాల విజయభాస్కర్ రావు, గట్టు అశోక్, ఆర్ సిద్దయ్య, మేకలు ఎల్లయ్య, కొమ్ము యాదగిరి, అంజన్న, యాదమ్మ, రాణి స్వరూప, మహేష్, ఆర్ కృష్ణ, రాజు, అనిల్, బాలస్వామి, కృపవరం తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత. సాధించాం A B C D వర్గీకరణను, సాధించాం A B C D వర్గీకరణను.
జై మాదిగా, జై మాదిగా.
వర్గీకరణ మృత వీరులకు, వర్గీకరణలో మృత వీరులకు, వర్గీకరణ పోరాటంలో మృత వీరులకు.
మాదిగ అమరవీరులకు, మాదిగ అమరవీరులకు.
జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ బాబు జగజీవన్ రామ్. సాధిస్తాం, సాధించాం A B C D వర్గీకరణను, సాధిస్తాం మా నీలాశయాలను. వర్ధిల్లాలే భారత రాజ్యాంగం, వర్ధిల్లాలే భారత రాజ్యాంగం, వర్ధిల్లాలే భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్.
మాదిగల చిరకాల ఆకాంక్ష, మాదిగల చిరకాల ఆకాంక్ష గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో సాధించాం. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో, మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో, మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో సాధించాం, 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 సాధించాం. జై భీమ్, జై భీమ్.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యత.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. A B C D వర్గీకరణ సాధించాం. A B C D వర్గీకరణ.
అందుకు ఈ యొక్క ఏబీసీ వర్గాలు వేరు కావాలని ఎంతోమంది పోరాడి తన ప్రాణాలను కూడా పొడగొట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఎంతోమంది ప్రొఫెసర్స్ కానీ, అదేవిధంగా ఎంతోమంది మహా మహానుభావులు అన్ని విధాలుగా యాభై తొమ్మిది కులాలు, అన్ని కులాలు మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని కులాలు కూడా ఈ యొక్క ఏబీసీ వర్గాలు వేరు కావాలా, అది న్యాయం జరగాలని చెప్పి అందరూ కూడా సపోర్ట్ చేసినందుకు వారికి కూడా ఈరోజు మన
రాజ్యాంగంలో చూస్తే మనం ఇక్కడ చాలా అర్థం చేసుకోవాల్సినటువంటి ఉన్నది. దీనికి నాకు గుర్తున్నంత వరకు పంతొమ్మిది వందల తొంభై నాలుగు చెప్పారు కదా, తొంభై నాలుగు తొంభై ఆరు ప్రాంతంలో ప్రపంచవ్యాప్తంగా జాతులు ఉపజాతులు ఉద్యమాలు శురువైనాయి. అది రష్యాలో శురువైంది. ఆ మూలాలను అన్వయనం చేసుకున్నటువంటి మందకృష్ణ ఆలోచన చేసి జాతులు ఉపకులాలు ప్రపంచంలోనే ఉద్యమాలు జరుగుతున్నాయి. ప్రపంచంలో ముస్లింలు అంటే ఇప్పటిదాకా కాకా చెప్పిండు కదా, షియాలు సున్నీలు ఇంకా చాలా ఉన్నాయి, క్రిస్టియన్స్ అంటే చాలా ఉన్నాయి. ఆ ఆలోచన అర్థం చేసుకొని మందకృష్ణ ఒక నక్సలైట్.
జై భీమ్, జై భీమ్. ఈరోజు షెడ్యూలు కులాల యాభై తొమ్మిది తెగలకు మరి సుప్రీంకోర్టు ధర్మాసనం ఏదైతే తీర్పు ఇచ్చిందో, ఏడుగురి ధర్మాసనం తీర్పు ఇచ్చిన సందర్భంగా దళిత సంఘాల కార్యాచరణ కమిటీ, ఐక్య కార్యాచరణ కమిటీ కుత్బుల్లాపూర్ నియోజకవర్గ చైర్మన్గా మేమందరము ఈరోజు మానీలకు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజీవనరావుకు పూలమాల సమర్పించి, అట్లాగే మన A B C D వర్గీకరణ ముప్పై ఏళ్ళ ఆకాంక్షను సాధించినటువంటి, పోరాటం చేసినటువంటి సామాజికవేత్త, సామాజిక కార్యకర్త మన మందకృష్ణ మా మాదిగ గారు, మరి వారికి మేమందరం కలిసి పాలాభిషేకం చేసి మరి వారికి ధన్యవాదాలు, జైభీములు తెలియజేశాం. మరి ఈ పోరాటంలో
ఎంఆర్పిఎస్ అంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గౌరవ మందకృష్ణ మాదిగన్న గారు ఎస్సీ వర్గీకరణ అయితేనే, A B C D వర్గీకరణ అయితేనే మాదిగలు, మాదిగ ఉపకులాలు వాళ్ళ యొక్క జీవన ప్రమాణ స్థితిగతులు మెరుగుపడతాయని ఆ రోజు ఉద్యమం ప్రారంభించి రెండు వేల సంవత్సరం వరకు ఉద్యమాలు జరిగిన తర్వాత రెండు వేల సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వర్గీకరణ చేశాడు. రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల నాలుగు సంవత్సరం వరకు అంటే నాలుగేళ్ళు వర్గీకరణ ఫలనా ఫలాలు మాదిగలు, మాదిగలు ఉపకులాలు దాదాపు ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు వచ్చినాయి. విద్య విద్యా విద్యా శాఖలో కానీ ఉద్యోగాల్లో కానీ మాదిగలు, మా ఉపకులాలు అనుభవించారు. రెండు వేల నాలుగులో మాల సోదరులు కుట్రతోటి, అందరు కాదు కొంతమంది మాత్రమే, జేడిశీలం లాంటి వాళ్ళు, పనబాక లక్ష్మి లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఆ రోజు ఆ పార్లమెంట్లో ఎంపీలుగా ఉండి సుప్రీంకోర్టులో వర్గీకరణ బిల్లు చెల్లదనుకుంటూ ఆ రోజు ఆ వర్గీకరణ బిల్లు కొట్టేపించారు. రెండు వేల నాలుగు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇరవై ఏండ్లు మళ్ళా సుదీర్ఘ పోరాటం, మళ్ళా కోర్టులో, సుప్రీంకోర్టులో ఈ యొక్క కేసు నడిచింది. అప్పుడు ముగ్గురు ముగ్గురు జడ్జీలతో కూడినటువంటి ధర్నా ధర్మాసనము ఆ రోజు సుప్రీంకోర్టు వర్గీకరణ చెల్లదని కొట్టేస్తే, ఈరోజు ఇరవై ఏళ్ళ తర్వాత సుప్రీంకోర్టులో కేసు నడిచి ఏడుగురు సభ్యులతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనము ఈరోజు ఆరుగురు జడ్జీలు అనుకూలంగా, ఒక జడ్జి వ్యతిరేకంగా తీర్పిచ్చిండు. అంటే A B C D వర్గీకరణ అనుకూలంగా ఈరోజు సుప్రీంకోర్టు.